వెల్కమ్ టు నేషనల్ తెలుగు మీడియా ఎన్టీఎం న్యూస్ మా నీళ్లు మాకు కావాలి మా హక్కు మాకు కావాలి అని అడిగితే ప్రాంతీయ విభేదాలు రెచ్చగొడుతున్నామని మాట్లాడుతున్నారు మా ప్రజల బతుకుదెరువు మా భవిష్యత్తు గురించి మాట్లాడకపోతే తప్పు మాట్లాడితే కాదు రేవంత్ రెడ్డి ఎలాగో మాట్లాడడు కానీ తెలంగాణ సాధించిన పార్టీగా మేము తప్పకుండా ప్రశ్నిస్తాము గతంలో మీ నాన్న చంద్రబాబు కర్ణాటక ఆల్మట్టి ప్రాజెక్ట్ ఎత్తు పెంచుతామంటే దాని మీద అనంతపురంలో కాట్లాడటం మహారాష్ట్రలో బాబ్లీ ప్రాజెక్టుకు వ్యతిరేకంగా మాట్లాడటం కూడా ప్రాంతీయ విద్వేషాలు రెచ్చగొట్టినట్టేనా హరీష్ రావు మా నీళ్లు మాకు కావాలి మా హక్కు మాకు కావాలి అంటే ప్రాంతీయ విద్వేషాలు రెచ్చగొడతారా అని మాట్లాడుతున్నారు ఇప్పుడు మేము అడిగింది ఏంది మా బతుకు తెరువు మా ప్రజల బతుకు తెరువు మా భవిష్యత్తు అని మాట్లాడుతున్నాం మా భవిష్యత్తు గురించి మా ప్రజల గురించి మాట్లాడకపోతే తప్పు మాట్లాడితే తప్పు కాదు ఎట్లాగూ రేవంత్ రెడ్డి అంటే మాట్లాడాడు కానీ తెలంగాణ సాధించిన పార్టీగా కేసీఆర్ నాయకత్వంలో పుట్టిన ఈ గులాబీ జెండా తప్పకుండా ప్రశ్నిస్తుంది తప్పకుండా మాట్లాడుతుంది బతుకుదెరువు గురించి మాట్లాడితే కూడా ఇది ప్రాంతీయ విద్వేషాలు రెచ్చగొట్టడం అని మాట్లాడవచ్చునా మరి నేను ఒక విషయం అడుగుతా లోకేష్ గారు మీ నాన్నగారు వెనకటా బాబ్లీ మీద కొట్లాడండి మహారాష్ట్ర మీద కర్ణాటక ఆల్మట్టి ఎత్తు పెంచుతా అంటే దాన్ని కూడా వ్యతిరేకిస్తూ అనంతపూర్లో పోయి కొట్లాడండి మీ నాన్నగారు మరి మీ నాన్నగారు బాబ్లీ మీద కొట్లాడినా ఆల్మట్టి మీద కొట్లాడితే అది కూడా ప్రాంతీయ విద్వేషాలు రెచ్చగొట్టడమేనా ఆ రోజు మీ నాన్నగారు కొట్లాడింది కూడా ప్రాంతీయ విద్వేషాలు రెచ్చగొట్టడమేనా